హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Run in Online TV YouTube channel. నా పేరు శ్రీనివాస్. మనకు పెద్దపల్లి జిల్లా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి అయితే ఒక న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఇందులో 16 కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగాల నియామకాలకైతే ఒక చిన్న నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, సో ఈ కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన కింద ఉద్యోగం చేయాలని అనుకుంటున్నారో వాళ్ళు వెళ్ళి అప్లికేషన్ అయితే చేసుకోండి. పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ చూడండి, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ పెద్దపల్లి జిల్లా నుంచి అయితే మనకి నవంబర్ 20 రోజు ఈ ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. మహిళా అభివృద్ధి శాఖ, మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ పెద్దపల్లి జిల్లాలోని ICPS, JJB, children home, DHEW, Sakshi open store centre, multi service and old age హోమ్లలో ఖాళీగా ఉన్న 16 పోస్టులను కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేయుటకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తు స్వీకరించుటకు నిర్ణయించబడింది. సంబంధిత పోస్టులకు అవసరమైన అర్హత మరియు అప్లికేషన్ ఫారంను మనకి గూగుల్లో అంటే దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చని మీకు చెప్తున్నారు. అర్హత గల అభ్యర్థులు తమ దరఖాస్తు మరియు అనుభవ పత్రాలు ఏదైతే ఉన్నాయో అవసరమైన ధృవపత్రాలను జత చేసి డిసెంబర్ 5వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ పెద్దపల్లి జిల్లా కార్యాలయం రూమ్ నెంబర్ 114, సో రూమ్ నెంబర్ 114లో సమర్పించవలసిందిగా కోరుచున్నారు. అయితే ఒక్కసారి ఇంతే కాకుండా కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే మరి ఈ 16 వేకెన్సీస్ ఎక్కడెక్కడ అంటే ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, పోస్టు ఏంటి అనేది, జీతం ఎంత అనేది ఒక్కసారి కనుక మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, మా పత్రికా ప్రకటనలో డాటా ఎంట్రీ ఆపరేటర్స్ ఒకటి సిడబ్ల్యూఈలో ఒకటి ఉంది, అది మేల్ కానీ ఫీమేల్ కానీ అప్లై చేయొచ్చు. అండ్ దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ అండ్ జీతం కూడా పక్కన మీరు చూడొచ్చు, ఇక్కడ స్క్రీన్ మీద కూడా మీకు కనబడుతుంది. అండ్ డాటా ఎంట్రీ కూడా ఒకటి ఉంది JJBలో, అండ్ మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా ఒకరికి ఉంటుంది. అండ్ దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ అండ్ పక్కనే జీతం కూడా ఉంది. అండ్ చిల్డ్రన్ హోమ్లో సంబంధించి సూపరింటెండెంట్ ఒకటి అండ్ చిల్డ్రన్ వెల్ఫేర్ ఆఫీసర్ అయితే ఒకటి ఉంది, దానికి సంబంధించిన జీతం and qualification, of course experience కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ పారామెడికల్ స్టాఫ్ కూడా ఒకటి ఉంది, అది ఫీమేల్. అండ్ దానికి సంబంధించి మీకు క్వాలిఫికేషన్ అండ్ శాలరీ కూడా మీరు అక్కడ చూడొచ్చు. And store keeper cum accountant ఒకటి ఉంది, అది ఫీమేల్కి మాత్రమే ఉంది, అది జీతం కూడా అండ్ ఎక్స్పీరియన్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. జీతం అయితే దీనికి బాగుంది, 18,536 రూపాయలు ఉంది. And qualification and 1 year experience, work experience అని అడుగుతున్నారు. అండ్ కింద చూస్తే కనుక జెండర్ స్పెషలిస్ట్ ఒకటి ఉంది, ఫీమేల్కి ఉంది. క్వాలిఫికేషన్ అండ్ శాలరీ కూడా మంచిగానే ఉంది, చూసుకోండి ఒకసారి. And care worker, so Sakshi open store సెంటర్లో కేర్ వర్కర్లు రెండు ఉన్నాయి, ఇద్దరు రెండు కూడా ఫీమేల్స్కే ఉన్నాయి. సో శాలరీ 20,000 ఉంది. అండ్ వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. And multi services day care centers కూడా సూపరింటెండెంట్ ఒకటి ఉంది, 10,000 మంత్లీ రెమ్యునరేషన్ ఉంది. అండ్ దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ కూడా అక్కడ చూడొచ్చు. And home coordinators, doctors, social worker cum assistant cum coordinators, nurse and ANMs, accountant cum clerks, so yoga థెరపిస్టులు కూడా ఉండడం అయితే జరిగింది. అండ్ అర్హత గల అభ్యర్థులు తమ దరఖాస్తు లేదా బయోడేటా, అనుభవ పత్రాలు మరియు అవసరమైన ధృవపత్రాలను జత చేసి డిసెంబర్ 5 సాయంత్రం డిసెంబర్ 5, 2025 సాయంత్రం 5 గంటల లోపు మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ పెద్దపల్లి జిల్లా కార్యాలయంలో సమర్పించవలసిందిగా కోరుచున్నారు అని ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఈ వెబ్సైట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మీరు ఈ వెబ్సైట్కి వచ్చి రాగానే ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ job vacancies in various wings of అని ఉంది కదా. సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా. సో ఈ అప్లికేషన్ ఫామ్ మీద క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ ఇట్లా ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అడ్రస్లో మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఈ కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కింద కానీ ఉద్యోగాలు చేయాలనుకున్న ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు వెళ్ళి అప్లికేషన్ చేసుకోండి. అండ్ వీడియో ఒక లైక్ చేయండి. ఇట్లాంటి అప్డేట్ వీడియోస్ మీరు రెగ్యులర్గా పొందాలని అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొందరు ఈ వీడియో షేర్ చేయండి. మీకు ఉపయోగపడకపోతే మరికొందరిని అయినా ఉపయోగపడతాయి. ఉద్యోగాల కోసం చాలామంది చూస్తున్నారు కాబట్టి దయచేసి షేర్ చేయాలి అనుకుంటే షేర్ చేయండి. Thank you. మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.